హలో ఆల్, ఈరోజు స్టోరీలోకి వెళ్తే ఒక అడవిలో పచ్చగా ఉన్న చెట్ల మధ్య ఒక తటాకం ఉండేది. ఆ తటాకం పక్కనే ఒక కప్ప నివసిస్తూ ఉంటుంది. అది ఎంతో సంతోషంగా జీవిస్తూ రోజంతా నీటిలో ఆడుకుంటూ ఉండేది. అదే చెట్టు పైన ఒక పావురం తన గూడు కట్టుకొని నివసిస్తూ ఉంటుంది. పావురం గాలిలో విహరిస్తూ పాడుతూ తన జీవితాన్ని ఆహ్లాదకరంగా గడుపుతూ ఉండేది. రెండూ తమ తమ జీవితాలను శాంతిగా గడుపుతూ ఉండేవి. ఒకరోజు వాతావరణం చాలా ఎండగా మారింది. భానుడు భూమిని మండిస్తూ చెట్ల నీడ కూడా పగలగొట్టేలాగా ఉష్ణం పెరిగింది. ఎండ కింద నిలబడలేక నీటి దగ్గర కూడా వేడి ఎక్కువగా ఉండడంతో కప్ప చలించిపోతుంది. కప్ప ఆ చెట్టు కింద విశ్రాంతి తీసుకోవాలని అనుకొని ఆ నీడలో ఊపిరి పీలుస్తూ ఉండగా పావురం చెట్టుపై నుంచి ఇదంతా గమనిస్తూ ఉంటుంది. పావురం కప్పను చూస్తూ నవ్వుతూ ఇలా అంటుంది, ఓ కప్ప, నీకు ఇల్లు ఎందుకు లేదు? నువ్వు ఇక్కడ ఎందుకు ఇలా వణుకుతూ కూర్చున్నావు? నీకు నీ ఇల్లు అవసరమని ఎందుకు ఆలోచించలేదు అని అంటుంది. దానికి కప్ప, ఎండకు భయపడుతున్నాను, నీడ కోసం నీ చెట్టు కిందకు వచ్చాను అని కప్ప బదులిస్తుంది. పావురం మందలిస్తూ, నీకు తెలివి ఉంటే నువ్వు నీ కోసం ఒక భద్రమైన ఇల్లు కట్టుకోగలిగి ఉండేవాడివి. చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటే ఎక్కడి నుండి రక్షణ వస్తుంది అని పావురం అంటుంది. అప్పుడు కప్ప, నన్ను ప్రశ్నించడం బదులుగా ఏదైనా సహాయం చేస్తే బాగుంటుంది అని కప్ప అంటుంది. దానికి పావురం నవ్వుతూ, నేనెందుకు నీకు సహాయం చేయాలి? నీకు తెలివి ఉండి ఉంటే ఇల్లు కట్టుకొని భద్రంగా ఉండేవాడివి అని అంటుంది. అప్పుడు కప్ప తనను వెక్కిరించడం భరించలేకపోతుంది. కానీ ఇది సరైన సమయం కాదు అని తన మనసును చల్లబరుచుకుంది. తరువాత కొన్ని గంటలు గడిచాయి. వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఆకాశం మబ్బులతో నిండిపోతుంది. భారీ వర్షం కూడా మొదలవుతుంది. పావురం చెట్టుపైన ఉండి తడవడం కూడా మొదలవుతుంది. గాలి తీవ్రంగా వీచి పావురం గూడు చెట్టుపై నుంచి కింద పడేలాగా చేసింది. పావురం తడుస్తూ గూడు కోల్పోయి ఏమీ చేయలేక ఆందోళనలో పడిపోతుంది. ఈ పరిస్థితిని చూసిన కప్ప పావురం దగ్గరకు వచ్చి నవ్వుతూ ఇలా అంటుంది, నువ్వు నీ ఇల్లు ఇంకా ఎక్కడైనా బలమైన చోట కట్టుకొని ఉంటే నీ గూడు తడవకుండా ఉండేది. నీ మాటలతో ఇతరులను ఎగతాళి చేయడం కంటే ముందు నీ సొంత భద్రత గురించి ఆలోచించడమే మంచిది అని అంటుంది.
పావురం తలదించుకొని కప్ప మాటల్లో కూడా నిజముందని అంగీకరిస్తుంది. కానీ తన గూడు ఇప్పటికే తడిచిపోయి నాశనమైపోతుంది. నేను నా గూడు మరింత బలంగా కట్టుకోవాల్సింది. ఇకపై నేను ఇతరులను హేళన చేయకూడదని నిర్ణయం తీసుకుంటున్నాను అంటుంది.
ప్రతి ఒక్కరూ తాము తట్టుకోగలిగే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలా పావురం తన తప్పును తెలుసుకొని ఇతరులను వెక్కిరించడం మన తక్కువ స్థాయి వ్యక్తిత్వానికి సంకేతం అని ఆ రోజుని ఎప్పటికీ మర్చిపోలేకపోతుంది. ఇతరులను వెక్కిరించడం మన తక్కువ స్థాయి వ్యక్తిత్వానికి సంకేతం. వారి పరిస్థితి ఏమిటో అర్థం చేసుకోవడం, అవసరమైతే సహాయం చేయడం మన బాధ్యత. మన తప్పులను తెలుసుకొని సరిదిద్దుకోవడమే నిజమైన తెలివి. ఇదేనండి ఈరోజు షార్ట్ స్టోరీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.